నేచురల్ స్టార్ నాని ఓవైపు హీరోగా నటిస్తూనే మరోవైపు ప్రొడ్యూసర్గా రాణిస్తున్న సంగతి తెలిసిందే. వాల్ పోస్టర్ సినిమా అనే బ్యానర్ స్థాపించి కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలను నిర్మిస్తూ న్యూ టాలెంట్ను ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారు. ఈ క్రమంలో యునానిమస్ ప్రొడక్షన్స్ అనే మరో కొత్త బ్యానర్ను ఏర్పాటు చేశారు. ఏకంగా మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే రెబల్ స్టార్ ప్రభాస్తోనూ సినిమా చేయాలని నాని ఆశపడుతున్నారు. నాని హీరోగా నటిస్తున్న హిట్ 3 సినిమా మే 1న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. పాన్ ఇండియా మూవీగా తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా నాని హిందీలో అగ్రెసివ్గా ప్రమోషన్స్ చేస్తున్నారు. బాంబేలో వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ నార్త్ ఆడియన్స్ దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. లేటెస్ట్గా ఓ ఇంటర్వ్యూలో ప్రభాస్తో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. తన నిర్మాణంలో డార్లింగ్తో సినిమా చేయాలనే తన కోరికను బయటపెట్టారు. ప్రభాస్తో నాని కలిసి దిగిన ఓ ఫోటోని ఇంటర్వ్యూలో ప్రదర్శించారు. దీనిపై నాని మాట్లాడుతూ, నా బర్త్డే సందర్భంగా ప్రభాస్ అన్నతో తీసుకున్న ఫోటో అది. నన్ను విష్ చేయడానికి బాహుబలి టీం అంతా నా ఆఫీసుకొచ్చి సర్ప్రైజ్ చేశారు. అది నా 30వ పుట్టినరోజు. దానికి కొన్ని రోజులు గ్యాప్లో నేను నటించిన ఆహా కళ్యాణం, పైసా సినిమాలు రిలీజ్ అయ్యాయి. అవి రెండూ పెద్దగా ఆడలేదు. దాంతో నేను బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవాలని అనుకోలేదు. అలాంటి టైంలో సడన్గా అందరూ కలిసొచ్చి నా బర్త్డేని జరిపారు. నా మూడ్ని మార్చేశారు అని తెలిపారు. ప్రభాస్ సినిమాని ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉందా అని ప్రశ్నించగా, నేను అన్నతో సినిమా చేస్తానో లేదో నాకు తెలియదు, కానీ 100% ప్రభాస్తో సినిమా చేయాలని అనుకుంటున్నాను. ఆయన గ్రేస్కి, లార్జర్ దెన్ లైఫ్ వ్యక్తిత్వానికి సరిపోయే స్క్రిప్ట్ను కనుగొనడానికి నేను ప్రయత్నిస్తాను అని నాని సమాధానం చెప్పారు. ఇప్పటికే చిరంజీవితో సినిమా చేస్తున్న నాని త్వరలోనే ప్రభాస్తోనూ మూవీ చేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. మరి నాని మంచి స్క్రిప్ట్ తీసుకొస్తే డార్లింగ్ డేట్స్ ఇస్తాడేమో చూడాలి. నాని సమర్పణలో చిరంజీవి, డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో ఓ పాన్ ఇండియా మూవీ తెరకెక్కనుంది. ఇదొక మోస్ట్ వైలెంట్ ఫిలింగా ప్రచారం చేయబడుతోంది. ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అధికారిక ప్రకటన ఇచ్చారు. నాని శ్రీకాంత్ కాంబోలో రూపొందుతున్న the Paradise cinema పూర్తయిన తరువాత చిరు ఓదెల సినిమా సెట్స్ మీదకు వెళ్లనుంది.